మాటలు తప్పితే ఇంటికి పంపిస్తారు, మా మనసులున్న మాట వింటారా? ఓసారు మీరు పల్లెకు మళ్ళొచ్చిపోతారా? దొరగారు మీరు మీరు ఎలక్షన్లకు వచ్చినప్పుడు ఎన్నో హామీలను ఇచ్చినప్పుడు, మా బతుకు బాట చెప్పినప్పుడు, సీమాంధ్ర కుట్రలన్నీ చెప్పినప్పుడు, దేవుడ దిగి వచ్చనని జై జయలు కొట్టితిమి, దేవుడ దిగి వచ్చనని జై జయలు కొట్టితిమి. మీ మాటలు కోటలు దాటే మాకు పూట గడవదాయే, మా మనసులున్న మాట వింటారా? ఓసారు మీరు పల్లెకు మళ్ళొచ్చిపోతారా? దొరగారు మీరు తెల తెలంగాణ రాష్ట్రం అంటివి, వచ్చినాక ముఖ్యమంత్రి దళితుడంటివి, పదవిలు నాకెందుకంటివి, రాష్ట్రానికి కావలి కుక్కైతనంటివి, పునరు నిర్మాణం అంటూ పూటకొక్క మాట చెబుతూ, పునరు నిర్మాణం అంటూ పూటకొక్క మాట చెబుతూ, గనీల నిర్మాణంకై గల్లి గల్లీకొస్తున్నావు. మా మనసులున్న మాట వింటారా? ఓసారు మీరు పల్లెకు మళ్ళొచ్చిపోతారా? దొరగారు మీరు కవితమ్మను బొమ్మ చేస్తివి, ఊరూరా తెలంగాణ తల్లి అంటివి, కొడుక్కు సిరిసిల్లనిస్తివి, అల్లుడిని సిద్ధి అల్లుడికి సిద్దిపేట రాసి పెడితివి, బిడ్డని ఎంపిక చేసి ఢిల్లీల రాణిని చేస్తే, బిడ్డని ఎంపిక చేసి ఢిల్లీల రాణిని చేస్తే, గల్లీల నీ రాజకీయం గమ్మత్తుగా నడిపినావు. మేము డప్పు కొట్టి పాట పాడితే ఓసారు మీరు బుగ్గ కార్ల తిరగబడితిరా. దొరగారు మీరు సమైక్యాంధ్ర పదన చేసిన తుమ్మల తల సానియట్ల మంత్రులయ్యిరి, జగన్ జెండా మోసి తిరిగిన కొండా సురేఖ గుండె గిలీరలియదా. నిజమైన ఉద్యమకారుల మధ్యలో వదిలేసి, నిజమైన ఉద్యమకారుల మధ్యలో వదిలేసి, నీతి తప్పిన దొంగల వెంట తిప్పుకుంటున్నావు. మా మనసులున్న మాట వింటారా? ఓసారు మీరు పల్లెకు మళ్ళొచ్చిపోతారా? దొరగారు మీరు.
చిట్టి తల్లికి.